హలో ఫ్రెండ్స్, వెజిటబుల్ బిర్యానీ తయారు చేద్దాము. వెజిటబుల్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి ఒక 4-5 తీసుకున్నాను నేను, చెక్క మొక్క, యాలకులు, పలావాకు, ఇక ఉల్లగడ్డలు 2 బాగా కట్ చేసి పెట్టాను, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, టమోటాలు కూడా కట్ చేసి పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే నేను వేసి పెట్టుకున్నాను అనమాట, తగినంత వేసుకుందాము. కళ్ళుప్పు, క్యారెట్ కూడా కట్ చేసి పెట్టాను, ఆనియన్స్ ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టాను, కొంచెం నెయ్యి, ధనియాల పౌడర్ తగినంత వేసుకుందాము, ఆయిల్. పోతే రైస్ వచ్చేసి 2 గ్లాసులు నేను కడిగి నానబెట్టాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. నేను రైస్ కుక్కర్లోనే చేస్తాను, ఈజీగా అవుతుందని. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ కొంచెం ఆయిల్ వేద్దాము. 2 గ్లాసులు కాబట్టి కొంచెం కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుందాము. చిన్న గంటే కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. 4-5 గంటలు పోసాను. ఆయిల్ వేడెక్కేదాకా వెయిట్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి చెక్క ముక్క వేసుకోవాలి, పుదీనాకు కూడా వేద్దాము, యాలకులు, ఒక స్పూను నెయ్యి వేస్తున్నా, తర్వాత మళ్ళీ వేసుకుందాము అన్నం అయినప్పుడు. ఇప్పుడు వచ్చేసి ఇక పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేద్దాము. ఆనియన్స్ వేసాను, టమోటా ముక్కలు కూడా వేస్తున్నా, క్యారెట్ ముక్కలు కూడా వేద్దాము. ఇప్పుడు ఇవి కొంచెం బాగా బాగా మగ్గిపోవాలి. ఇది చిమ్మిలో ఉంచి మూత పెడితే తొందరగా మగ్గిపోతుంది. కూరగాయ ముక్కలు మగ్గుతాయేమో చూద్దాము.
కొంచెం మగ్గాయండి. అలా మూత పెడితే ఆవిరికి ఆ ఉల్లగడ్డలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. కరెక్ట్గా 5 మినిట్స్ అయితే, ఇప్పుడు 5 మినిట్స్ అయింది కదా, ఇంకో 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే మధ్యలో అడుగంటకుండా కలిపెట్టాలి. 10 మినిట్స్ అయితే మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం అది ఒక 10 మినిట్స్ చిమ్మిలోనే మగ్గనిద్దాం. చూడండి, ఇలా అంటే నొక్కితే ముక్కలు మెత్తబడిపోతున్నాయి కాబట్టి, ఇంకా ముక్కలు మెత్తబడ్డాయి కాబట్టి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్లాసుకు ఒక స్పూన్ చొప్పున 2 స్పూన్స్ వేద్దాము, సరిపోతుంది. ఇంకో 5 మినిట్స్ మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. కళ్ళుప్పు వేద్దాము. మామూలుగా స్పూన్స్ అయితే 2 పడతాయి, ఇట్లా వేసాను నేను. 2 స్పూన్స్ కళ్ళుప్పు పడుతుంది. బాగా ఉప్పు కూడా వేస్తే ముక్కలకి పడుతుంది. వేగిపోయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా. నెక్స్ట్ ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఉంది, వేసేద్దాము. ఇది కూడా వేగాలి. ఒక 2 మినిట్స్ వేగితే మనం రైస్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్లో పెట్టేస్తే వెజ్ పలావ్ ఈజీగా అయిపోతుంది. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. ధనియాల పౌడర్ వేద్దాము. 1.5 స్పూన్ వేద్దామండి ధనియాల పౌడరు. ధనియాలు ఆల్రెడీ వేపే ఉంటాం కాబట్టి ఈ పౌడర్ వేసాక ఎక్కువ వేగాల్సిన పని లేదు. మంచిగా ఇలా వేగిపోయింది కదా, మంచి వాసన వస్తుంది.
మొత్తం వేసేసాము. వేయాల్సినవన్నీ పుదీనా, కొత్తిమీర, ఉప్పు అన్నీ వేసాము. ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేద్దాము. నేను మామూలు రైసే తీసుకున్నాను, 2 గ్లాసెస్ కదా, మామూలు రైసే వేసేద్దాము ఇందులో. ఇలా రైస్ వేసాక వాటర్ యాడ్ చేద్దాము. వాటర్ వచ్చేసి నేను ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కదా, దీంతో 3 యాడ్ చేద్దాం. పాత బియ్యం కాబట్టి 3 3 6 గ్లాసులు వాటర్ కొలిసి పెట్టాను, అవి పోద్దాము. వాటర్ ముందే కొలిసి పెట్టుకున్నా. ఒకవేళ మరీ పలుగ్గా తినాలనుకునే వాళ్ళు ఒక 5 గ్లాసులు వాటర్ అంటే 2.5 యాడ్ చేసుకోవచ్చు. పాత బియ్యం కదా, పిల్లలు మరీ పలుగ్గా ఉంటే తినలేరని 1కి 3 పోసి 6 గ్లాసులు వాటర్ పోసాను. ఇంకా మొత్తం సెట్ అయింది కదా, ఇక కుక్కర్లో పెట్టి ఆన్ చేద్దాం. చూసారా, స్విచ్ చేస్తాం. ఓకే, కుక్ అవుతుందండి. మధ్యలో ఒకసారి కలిపెట్టి చూద్దాము రైస్ అయిందో లేదో. చూడండి, అయిపోయింది. టేస్టీ టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎక్కువ కూరగాయలు అంటే బీన్స్ అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇంట్లో ఉల్లగడ్డలు, క్యారెట్ ఉన్నాయి కదా, పిల్లలకి టేస్టీగా ఉండే పలావ్ తయారు చేద్దామని సింపుల్గా చేశాను. Tasty tasty pulao ready.